జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజు ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే నేను ఎలా స్టిచ్ చేసుకోవాలో చూ చూపిస్తానండి. ఆల్రెడీ నెట్టది ఇది. ఆల్రెడీ నేను ఇదే సేమ్ బ్లౌజు వేరే బ్లౌజు ఎలా నెట్ వేయాలి ఏంటన్నది చూపించాను. అప్పుడు హ్యాండ్స్ ఒకటే చూపించాను, అందుకని చెప్పేసి ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కుట్టాను అన్నది చూపించట్లేదు, వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి. అప్పుడు నెక్ చూపించేటప్పటికి కస్టమర్ వచ్చారు, అందువల్ల చూపించడం అవ్వట్లేదండి. మళ్ళీ సేమ్ అదే వర్క్ బ్లౌజ్ వస్తే కనుక, అదే మనకు బుక్ అయితే కనుక అప్పుడు చెప్తానని చెప్పాను. సేమ్ మళ్ళీ సేమ్ వర్క్ చేసామండి. ఇది మగ్గం వర్క్. దీనికి నెక్కి మనం నెట్ ఎలా యాడ్ చేసుకోవాలి, తర్వాత దానికి లైనింగ్ ఎలా యాడ్ చేసుకోవాలి అన్నది కూడా చాలా ఈజీ అండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఎందుకు నెట్ యాడ్ చేయటం, ఆల్రెడీ డబల్ పెట్టి కుట్టేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటారేమో, అలా కాదండి. నెట్ మీద వర్క్ ఉంటుంది కదా, అది మనకి పీకిపోవడం కానీ, అంటే దేనికైనా తగిలి పోగుల్లాగా వచ్చేయటం కానీ ఆ థ్రెడ్ అదిని, తర్వాత ఏమో గుచ్చుకోవటం కానీ జరుగుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి సింగిల్ నెట్ వేసి వర్క్ చేసేసిన తర్వాత మళ్ళీ అది పాడవకుండా ఉండడానికి, వర్క్ పాడవకుండా ఉండడానికి, నెట్ కదండి గబుక్కుమని పీకిపోయినా పీకిపోవచ్చు, అలా కూడా అవ్వకుండా ఉండడానికి ఇలా డబల్ మనం వేయాలి ఖచ్చితంగానే. అది నేను నెక్ మనం లైనింగ్ పెట్టి తిప్పుకుంటాం కదా, సింగిల్ పాదం పెట్టి అలానే తిప్పేసానండి నెట్ని. మనకి నెక్కి కరెక్ట్గా కావాల్సినంత తీసుకుని మనం అదే మామూలుగా లైనింగ్ అయితే ఎలా యాడ్ చేసుకుంటామో బ్లౌజ్కి సేమ్ అలాగే సింగిల్ పాదం పెట్టుకుని యాడ్ చేసేసుకుని వెనక్కి తిప్పేసుకుని సేమ్ అలాగే మనం తిప్పి మళ్ళీ సింగిల్ పాదం తీసేసి నార్మల్ పాదం పెట్టేసి మనం ఇలా చేత్తో ఇలా చిన్నది ఇలా పైకి లేపి ఆ పాదంని చిన్నగాని మనం కుట్టేస్తాం కదా మగ్గం వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్కి వేసుకోవాలండి. అలాగా వదిలేస్తే కనుక అది అలా కుట్టు వేయకపోయామనుకోండి పూసలు అవి పాడవుతాయి. అంటే మనం కుట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టుకపోతే పూసలు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఇలా తిరగేసి కుట్టే ఎందుకు వేసుకుంటామనంటే లైనింగ్ బయటకు రాకుండా ఉంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట. బ్లౌజ్ ఎలా ఎలా మనం వాడుకున్నా సరే ఆ లైనింగ్ అనేది ఆ కుట్టేయకపోతే బయటకు వచ్చి చాలా అసహ్యంగా కనిపిస్తుంది, అస్సలు బాగోదు. మనం ఎన్ని వేలు పెట్టి కుట్టించుకున్నా కూడా, వర్క్ చేయించుకున్నా కూడా ఈ కుట్టేటప్పుడు ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ బ్లౌజ్కున్న అందం పోతుందండి. అందుకని చెప్పేసి చిన్నగా అదిగో నేను ఎలా చిన్నగా పట్టుకుని ఒక చేతితోటి కుడుతున్నానో అలా చిన్నగా లేపి కుడితే కనుక మనకి వర్క్ మీద కుట్టు పడిపోద్ది, పూస కూడా పాడవదు, వర్క్ పాడవదు, మనకి ఫినిషింగ్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఎగస్ట్రా ఉన్న నెట్టనంతా కూడాని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుని దానికి లైనింగ్ ఎలా యాడ్ చేస్తున్నాం అన్నది చూపిస్తున్నాను అన్నాను మీ చూపిస్తాను మీకు. మనం ఇంకోలా కూడా వేసుకోవచ్చండి. ముందుగానే లైనింగ్ కరెక్ట్గా తీ నెట్ కరెక్ట్గా తీసుకుని దానికి లైనింగ్ యాడ్ చేసేసుకుని డైరెక్ట్గా ఒకేసారి కూడా కుట్టొచ్చు. కాకపోతే ఏంటంటే అప్పుడు మనకి కొంచెం అటు ఇటు కరెక్ట్గా మెజర్ చేసుకోపోయాం అనుకోండి, ఇప్పుడు మనం ఎవరైనా ఫస్ట్ టైం కుడుతున్న వాళ్ళు కానీ, కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు కానీ, అలాగే ఎవరైనా ఉండి కరెక్ట్గా మెజర్ తీసుకోకపోతే మగ్గం వర్క్ బ్లౌజులు కదండి, నెక్ కొంచెం అటు ఇటు అవుతే కరెక్ట్గా ఉండవు ఒక్కొక్కసారి. అప్పుడు మనకు ఆ అడ్జస్ట్మెంట్ చేసుకోవటం అనేది కొంచెం కష్టం అవుతుంది. అలాంటప్పుడు నెట్ కొంచెం ఒక మనకి లోపల కానీ వచ్చింది అనుకోండి, అంటే నెట్ కనిపించే దగ్గర కన్నా లైనింగ్ వచ్చేస్తే అది బాగుండదు కదా, ఎంత కష్టపడి చేసిన వరకు పాడవుతుంది. అంటే బా పాడవుతుంది అని అంటే సరిగ్గా అందంగా ఉండదన్నమాట. ఆ లోపల నుంచి ఆ రెడ్ కనిపిస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి కొంచెం మనం ఇలాగ వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట, మనకు కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకని మీకు ఇలానే నేను చూపిస్తున్నాను. ఇలాగ చూపించడం వల్ల రెండు సార్లు కుట్టినట్టు అనిపిస్తుంది కానీ ఏం కాదండి, అదైనా అదే టైం తీసుకుంటుంది, ఇదైనా అదే టైం తీసుకుంటుంది. కాకపోతే మీకు ఈజీగా అర్థం అవడం కోసం అని చెప్పేసి నేనైతే ఇలా కుట్టి చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చెయ్యండి, మర్చిపోవద్దు. మీరు కానీ చూసైతే ఇలా చాలా టిప్స్ అయితే నేను నా వీడియోస్లో చెప్తాను, ఫాలో అవ్వండి నన్ను. మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇది చూసారా, రెడ్ గ్రీనుని, ఇది బ్లౌజ్ ఏమొచ్చి రెడ్ ఇచ్చాడు, శారీ అంతా గ్రీనే ఇచ్చాడు అనమాట. శారీలో ఎక్కడ కూడా రెడ్ కలర్ లేదనమాట. కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇస్తున్నాడు ఈ మధ్యన, బాగా డిజైన్ చేస్తున్నారు చీరలన్నీ కూడా. ధన్యవాదాలు.